భవాని శ్రీనివాస్ చేసిన ప్లాన్ తో నేను బ్రతికే ఉన్నానంటూ బయటకొచ్చి మురారిని విడిపించిన ముకుంద చెంప పగలగొట్టి ఇంట్లోంచి గెంటేసిన భవానీ. ఇంతకు ఏం జరిగింది అసలు? భవానీ ఇంకా శ్రీనివాస్ ప్లాన్ చేయడమేంటి? మరి ముకుంద నేను బ్రతికే ఉన్నానంటూ బయటికి రావడమేంటి? మరి అలా బయటకొచ్చినటువంటి ముకుందను చెంప పగలగొట్టి భవానీ బయటకు గెంటేయడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఆదర్శ్ ఇంట్లో వాళ్ళ అందరి కోపానికి గురవుతూ ఉంటాడు. ఒక రకంగా మురారి ఎక్కడున్నాడో తెలియక క్యారేజ్ తీసుకుని వెళ్లి అన్ని పోలీస్ స్టేషన్స్ తిరిగి చివరికి ఇంటికి తిరిగి వచ్చిన కృష్ణ మాటలతో, నేను చెప్తూనే ఉన్నాను కదా కృష్ణ, ఇన్నాళ్లు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నీ వల్లే ముకుంద చనిపోయింది అనుకున్నాను, కానీ I'm sorry Krishna, దీనంతటికీ కారణం మురారి, మురారి వల్లే ముకుంద చనిపోయింది కాబట్టి వాడు దానికి తగ్గ శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆదర్శ్ మాటలతో ఇంట్లో వాళ్ళందరికీ కోపం వస్తుంది. ఆదర్శ్ ని బాగా తిడతారు. అసలు ఏమనుకుంటున్నావు, చిన్నప్పటి నుంచి కూడా నువ్వు వాడితో పెరిగిన వాడివి, నీకామాత్రం వాడి గురించి తెలీదా అంటూ ఉంటే కృష్ణ కూడా ఆదర్శ్ మాటలకి కోపం వచ్చి చెయ్యెత్తి చెంప పగలగొట్టేస్తానని చెప్పని అంటుంది. నాకంటే ముందు నుంచి మీరు ఆయనతో ఉన్నారు, అలాంటిది నేను ఆయన అర్థం చేసుకున్నాను, మీరు ఆయన అపార్థం చేసుకుంటున్నారు, ఎంతవరకు ఇది సబబు? అసలు ఆలోచించారా కనీసం మురారి ఎలాంటి వాడు, ఎందుకు ఇలా చేస్తాడు అని నేను నమ్ముతున్నాను అని చెప్పి అని అంటూ కృష్ణ మాటలతో, నువ్వేమైనా చెప్పు, ఎన్నైనా చెప్పు, నీ భర్త కాబట్టి నువ్వు వెనకేసుకొచ్చుకుంటే వెనకేసుకొచ్చుకో, నాకు అనవసరం అని అంటాడు ఆదర్శ్. ఇక మురారిని ఎక్కడ పెట్టారో అర్థం కాక అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయి ఏడ్చుకుంటూ కృష్ణ అలాగే కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు ఇక్కడ ముకుంద శ్రీనివాస్తో, కృష్ణని అరెస్టు చేయించావు కదా అంటే నీకు మాటిచ్చాక చేయించకుండా ఎలా ఉంటాను అంటాడు. మరి మురారి పరిస్థితి ఏంటి అంటే చేసిన తప్పుకి తగిన శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పి అంటాడు. అదేంటి నాన్న అని చెప్పి అంటుంది ముకుంద. అదేనమ్మా, మరి ఇప్పుడు కృష్ణని పోలీసులు తీసుకెళ్లిపోతే తను బాధపడుతూ ఉంటాడు కదా, అదే నేను చెప్పాను అనగానే, అవును ఇప్పుడు బాధపడ్డా తర్వాత తను సంతోషిస్తాడు నాన్న, ఈ ముకుంద బ్రతికే ఉందని, తన కోసమే బ్రతికుందని తెలిసి తను సంతోషిస్తాడు అని చెప్పని అంటూ ఉంటుంది ముకుంద. ఇక శ్రీనివాస్ అలాగే అనుకుని నువ్వు సంతోషంగా ఉండు చాలు అంటాడు. ఇక ఈలోపు సాయంత్రానికి కృష్ణ శ్రీనివాస్ ఇంటికొచ్చి, బాబాయ్ నీకు దయచేసి దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా భర్తను విడిపించు బాబాయ్, ఆయన ఏ తప్పు చేయలేదు బాబాయ్ అంటూ ఉంటే ముకుంద అసలు విషయం తెలుసుకుని ఇక పోలీస్ స్టేషన్ కు వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి ముకుందని చూసి పోలీసులు, మీరెవరు, ఎందుకొచ్చారు, ఇక్కడ విడిపించండి, మురారిని బయటకు పంపించండి అంటున్నారేంటి అని అనగానే, నేను ముకుందని, ఎవరు చనిపోయారని చెప్పి మీరు మురారిని అరెస్టు చేశారో, ఎవరు చనిపోవటం వల్ల అంటే ఎవరిని చంపేశాడు అని చెప్పి మీరు మురారిని ఇంతి చిత్రహింసలు పెడుతున్నారో ఆ ముకుందని. నాకు యాక్సిడెంట్ జరిగింది, ఆ విషయం ఇంట్లో ఇంటిమేట్ చేయటానికి కూడా అవ్వలేదు. ఈలోపు నా ముఖమంతా కూడా దెబ్బలు తగలడంతో ప్లాస్టిక్ సర్జరీ చేశారు, నేనే ముకుందని అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక మురారిని బయటకు తీసుకొచ్చాక సారీ అని చెప్పి చెప్పడంతో, మీరెందుకు సారీ చెప్తున్నారు, మీరెవరు అంటే నీ ముకుందని మురారి అని అంటుంది. ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతాడు. జరిగిన దాన్ని తనకు అనుకూలంగా మార్చుకుని మొత్తానికి ముకుంద ఒక అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించేస్తుంది. ఇక అది విన్నటువంటి మురారి ముకుందని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇదిగోరా నీ ముకుంద అని చెప్పి చూపించగానే, ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి నీ ముకుందా నువ్వు చెప్తే నేనెలా నమ్ముతాను అని అంటాడు ఆదర్శ్. నిజమేరా, నీ ముకుందే, తనే వచ్చి జరిగిందంతా చెప్పి నన్ను విడిపించింది అని అనగానే, ఏం జరిగింది ముకుందా అని చెప్పని అంటే, ఇక అప్పుడు యాక్సిడెంట్ గురించి ఇదంతా కూడా చెప్తుంది ముకుంద. అవునా, మరి నువ్వు చనిపోయే ముందు రాసిన లెటర్ సంగతి ఏంటి అని అడుగుతాడు ఆదర్శ్. లెటర్ ఏంటి, నేనేం లెటర్ రాశాను అని అంటే, ఓ ఆ విషయం నీకు తెలియనట్టు మాట్లాడుతున్నావు, మురారే నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశాడని, మనిద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పాడని, దాంతో పాటుగా ఇప్పుడు శోభనం గదిలో నువ్వు నాతో మాట్లాడిన మాటలన్నీ మురారి చెప్తేనే మాట్లాడాను అని చెప్పి లెటర్ రాసావు కదా అని అనగానే, నేనా లెటర్ రాయలేదే, అసలు ఆ లెటర్ ఎవరిచ్చారు, అసలు ఎందుకు ఇలా జరిగింది, మురారిని ఎవరు అరెస్ట్ చేయించారు అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఇది నీకు తెలిసి జరిగింది కాదా అని అనగానే, కాదు, అసలు ఇదంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అనగానే అప్పుడొస్తాడు శ్రీనివాస్ భవానీతో సహా. అలా క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వస్తుంది భవానీ. What an acting Mukunda, నిజంగా చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు. నువ్వు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని ముఖం మార్చుకుని కృష్ణను అరెస్టు చేయించమని శ్రీనివాస్కి చెప్పిన విషయం మర్చిపోయావా? కానీ కృష్ణ ఏ తప్పు చేయనప్పుడు కృష్ణకి శిక్ష పడకూడదు అని శ్రీనివాస్ నాకు ఫోన్ చేశాడు. అలా ఫోన్ చేసిన శ్రీనివాస్తో నేనే చెప్పాను, నీ కూతురు తనంతట తానే బయటకొచ్చి నేనే ముకుందని అని చెప్పాలంటే మురారిని అరెస్టు చేయించాలి అని చెప్పి, లేకపోతే శ్రీనివాస్కున్న ఇన్ఫ్లుయెన్స్ తో వెళ్లి హోమ్ మినిస్టర్ తో మాట్లాడి మురారిని అరెస్టు చేయించేంత ఇదుందా? లేదు కదా. అసలు నా కొడుకు చేసిన తప్పుకి నా కొడుక్కి కూడా శిక్ష పడాలి అనుకున్నాను, అందుకే వాడికి నాలుగు వడ్డించేలా చేశాను, వాణ్ణి అరెస్టు చేయించాను. అరెస్టు చేయించడానికి బలంగా ఉండడం కోసం ఆ లెటర్ కూడా నేనే రాయించాను అని చెప్పి చెప్తుంది భవానీ. ఎందుకు ఇదంతా చేశారు అనగానే, నీ కుట్ర బయట పెట్టడానికే, నీ వేషాలన్నీ కూడా మా ఆదర్శ్కి తెలియడానికే. చూసావు కదరా, తనే ఎవరినో అరేంజ్ చేసి ఆ శవాన్ని తీసుకెళ్లి ట్రైన్ కింద పడేసి తనే ముకుంద అన్నట్టుగా చిత్రీకరించి ఎవ్వరికీ తెలియకుండా ముఖం మార్చుకుని చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్డ్గా మురారి జీవితంలోకి ఎంటర్ అయ్యి కృష్ణని మురారిని విడదీసి మురారితో తన జీవితాన్ని పంచుకోవడం కోసం ఈ ముకుంద చేసిన కుట్ర ఇదంతా. అర్థమైందా ఆదర్శ్? తనంతట తానుగా బయటికి రావాలంటే మురారే ఇరుక్కోవాలి అని చెప్పి శ్రీనివాస్కి చెప్పి కావాలనే నేను మురారిని అరెస్టు చేయించాను. ఇక నీ సంగతి ఆదర్శ్, ఎక్కడో రోడ్డు మీద పడున్న నిన్ను ఈ పిచ్చోడు ఇంటికి తీసుకొచ్చి ఈ ఇంటి వారసుని చేశాడు, నాకు బిడ్డను చేశాడు. ఈ ఇంటికి పెద్ద కొడుకుగా ఉండాల్సిన వాడు వాణ్ణి వాడే తగ్గించుకుని నీకు పెద్ద కొడుకు పట్టం కట్టాడు. అలాంటప్పుడు నువ్వు ఈ మాత్రం రుణం తీర్చుకోవడంలో తప్పులేదు. ఇక నువ్వు నా ప్రేమ నా జ్ఞాపకాలు అని చెప్తున్నావు. ఎన్ని రోజుల పరిచయం నీకు మురారితోటి? తిప్పి తిప్పి కొడితే 4 రోజుల పరిచయం. ఈ 4 రోజుల పరిచయంలోనే 40 ఏళ్లకు సరిపడాగా జ్ఞాపకాలేదో మూట కట్టేసుకున్నట్టు వాటన్నిట్లోంచి బయటకు రాలేకపోతున్నట్టు నటిస్తున్నావేంటి? నీ స్నేహితురాలతో కలిసి నువ్వు చేసిన ప్లాన్ గురించి నాకు తెలియదనుకున్నావా? అయితే అటు లేకపోతే ఎటు అనుకుని మంచి సంబంధం పోగొట్టుకోకూడదు అని చెప్పి ఆదర్శ్తో పెళ్లి కొప్పుకుని చివరాఖరు నిమిషం వరకు చూసి ఆఖరిలో ఇక ఒకవేళ మురారి దగ్గర నుంచి ఎలాంటి సమాచారం రాకపోతే ఆదర్శ్ని పెళ్లి చేసుకుని జీవితం గడపాలనుకున్న నువ్వు మళ్లీ మురారిని ఇంట్లో చూసిన తర్వాత నీలోని పైశాచికత్వం బయటకొచ్చి ఇదంతా చేసుకుంటూ వచ్చావు. నిజమా కాదా అని చెప్పి ముకుంద ఫ్రెండ్ని పిలిపించి అక్కడ నుంచోబెట్టి మాట్లాడుతుంది భవానీ. ఒక్కసారిగా ముకుంద షాక్ అయిపోతుంది. ఇదిరా నిజం, అది నీకు తెలియక పిచ్చివాడికిలాగా మురారే ఇదంతా చేసేశాడని, మురారి వల్లే ఇదంతా జరిగిపోయిందని, ఇదిగో ఈ తింగర్దేమో శోభనం గదిలోకి వెళ్లి మగుడుతో ఉండవే అని చెప్పి చెప్తే కాదు కాదు ఆదర్శ్ రావాలి, ముకుంద ఆనందంగా ఉండాలి అని చెప్పేసేసి తన లైఫ్ని, మ్యారిటల్ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేస్తూ కూర్చుంది ఇది అని చెప్పేసి ఆదర్శ్ ముందే మురారిని ఇంకా కృష్ణని ఇద్దరిని తిట్టి, నీకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, నువ్వు ఈ ఇంటి వారసుడివి కాదు, మురారి మాత్రమే ఈ ఇంటి వారసుడు, కాబట్టి నీకే ఈ ఇంటితో సంబంధం లేనప్పుడు నీకు భార్యగా ఉన్నటువంటి ఈ ముకుంద ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అండ్ ఇంకొకటి, ఇంత పెద్ద మోసం, ఇంత పెద్ద కుట్ర చేసిన ముకుందకు ఈ ఇంట్లో స్థానం లేదు అంటూ ముకుంద చెంప చెల్లెన పగలగొట్టి ఇక ముకుందని బయట గెంటేస్తుంది భవాని. ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకు తన ఇంటి వారసత్వాన్ని నలిపేయాలని చూస్తుంటే తట్టుకోలేక ఆదర్శ్ని కూడా బయటకు గెంటేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్